నమస్తే, నేను మీ discovery man Reddy Ratnakar Reddy. ఈ డాక్యుమెంటరీలో సలేశ్వరం జలపాత యాత్ర, లింగమయ్య జాతర చూపిస్తాను. ఈ డాక్యుమెంటరీ పూర్తిగా చూడండి. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం ఈ సలేశ్వరం జాతరకు వెళ్ళాలని నిర్ణయించుకుంటారు.
జర్నీ మాత్రం హారిబుల్గా ఉంటుంది. బండలు చాలా షార్ప్ ఉంటాయి. సో ఎక్కడానికి దిగడానికి చాలా ఇబ్బంది ఇది.
ఇక్కడ ఈ మార్గమే ప్రమాదకరంగా ఉంది. చాలా షార్ప్ పదునైన అంచులు గల బండలు ఇవి. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా దిగాలి.
సలేశ్వరం 30 కిలోమీటర్ల దూరంలో ఉండగా చెక్ పోస్ట్ వస్తుంది. ఇక్కడ ప్రతి వెహికల్కి కొంత అమౌంట్ కట్ చేస్తుంటారు. మనం ఈ చెక్ పోస్ట్ దగ్గర 3 పులులను చూస్తాం.
ఈ పులుల దగ్గర నుంచి మనం దట్టమైన అడవి గుండా ప్రయాణించాలి.
సలేశ్వరం రాంపూర్ గ్రామం దగ్గరికి వచ్చినాం. ఇక్కడ వరకు ఆ ఆటోలో కూడా రావచ్చు. ఇక్కడ నుంచి 2 గంటల జర్నీ ఉంటుంది. ఇక్కడ నుంచి థిక్ ఫారెస్ట్ ఒకటి మొదలవుతుంది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, కాలకృత్యాలు తీసుకోవచ్చు. అయితే 3 గంటల జర్నీ ఉంటుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఎన్నింటికి చేరుకోవాలి అంటే 5ంటికి వరకు ఇక్కడ ఉండాలి. 5ంటి నుంచి 8ంటి వరకు మనం ఫారెస్ట్ సలేశ్వరం దగ్గరికి చేరుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా 5 దాటిన తర్వాత జర్నీ ఏదో 5ంటి వరకు జర్నీ మూవ్ అవ్వాలి. ఎందుకంటే తిరిగి వచ్చేసరికి ఎండ వేడి ఎక్కువై జర్నీ కష్టమవుతుంది. వీళ్ళంతా హైదరాబాద్ నుంచి వచ్చారు. చాలా హుషారుగా జోష్గా వచ్చారు. కేవలం 3 రోజులు మాత్రమే ఉండే ఈ యాత్ర ఇది.
ఈ ప్రాంత సౌందర్యాన్ని ఇష్టపడని వారుండరు. ఆది మానవులు ఇక్కడ జీవించారు. బౌద్ధ భిక్షువులు ఇక్కడ ఆరామాలు నిర్మించుకున్నారు. విష్ణుకుండినులు అనే రాజవంశం ఇక్కడి నుండే ఎదిగి వచ్చారు. అంతెందుకు, ఛత్రపతి శివాజీ నుండి మొదలుకొని నిజాం ప్రభువుల వరకు ప్రతి ఒక్కరిని ఈ ప్రాంతం ఎంతగానో ఆకర్షించింది. అందుకే కొన్ని వేల మంది ప్రతి సంవత్సరం సందర్శిస్తారు. అయినప్పటికీ అనేకులకు ఈ ఒక గొప్ప యాత్ర తెలియదు. అందుకే ఈ డాక్యుమెంటరీ పూర్తిగా చూడండి. ఎక్కడ ఉంది ఈ సలేశ్వరం అంటే తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం రాంపూర్ గ్రామం శివారు దాటుకొని అడవి గుండా నడుచుకుంటూ వెళ్ళాలి. అప్పుడే ఈ సలేశ్వరం జలపాత యాత్ర మజా తెలుస్తుంది.
ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలంకు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంతకు ఎప్పుడు వెళ్ళాలి? ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో, అంటే ఉగాది పండుగ వెళ్ళిన తర్వాత వచ్చే చైత్ర పౌర్ణమికి ముందు రోజు, చైత్ర పౌర్ణమి రోజు, ఆ తర్వాతి రోజు, ప్రధానంగా ఈ 3 రోజుల్లో మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే ఇది అటవీ పులుల సంరక్షణ కేంద్రం, భారతదేశంలోనే అతిపెద్దది ఇక్కడ ఉంది కాబట్టి అటవీ శాఖ అనుమతులు ఉండవు కాబట్టి ఈ 3 రోజులు 1-2 రోజులు అటు ఇటు జరిగే అవకాశాలు కూడా ఆయా సంవత్సరాలను బట్టి ఉంటాయి. అందుకే కేవలం 3 రోజులే ప్రధానంగా ఉంటుంది.
ఇక్కడ ఉన్నటువంటి యువకులు దాన్ని గుర్తించి చాలా జాయ్ఫుల్గా అక్కడ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మహబూబ్ నగర్ నుంచి వచ్చారు. సలేశ్వరం మొదటి గుట్ట దిగగానే ఎడం వైపు నుంచి మనం ముందుకెళ్తాం. వెళ్ళేటప్పుడు నా వెనకాల చూస్తున్నారు కదా, ఈ గుట్టకి ఏంటంటే ఆ రాళ్ళని ఒక ఇటుకలాగా బ్రిక్స్ లాగా పేర్చినట్టుగా కనిపిస్తాయి. ఇది ఒక అద్భుతం అని చెప్పాలి.
లోయలో ఉండే కొండల శ్రేణులు ఎలా కనిపిస్తాయి అంటే అమెరికాలోని గ్రాండ్ క్యానన్ అనే కొండలు, ఆంధ్రప్రదేశ్లోని గండికోట కొండలను గుర్తు చేస్తుంది. అంత అద్భుతంగా ఈ కొండలు ఉంటాయి. సలేశ్వరం పరిసర ప్రాంతాలలో పరిశోధిస్తే పర్యాటకులను ఆకర్షించే ఎన్నో వ్యూ పాయింట్స్, ఆది మానవులు తలదాచుకున్న గుహలు, ఇంకా వారి ఆనవాళ్ళు అనేకం లభిస్తాయి. అయితే దారి పొడవునా బండలే. బండరాళ్ల మీద నుండే 2 గంటల పాటు 2 గుట్టలు ఎక్కి దిగాలి. అక్కడక్కడ భక్తులు ఇల్లు కట్టుకోవాలని చిన్న చిన్న బండరాళ్లను పేర్చిన దృశ్యాలు కనిపిస్తాయి. పెళ్లి కావాలని మొక్కుకునేవారు వేసుకున్న చిన్న చిన్న పచ్చనాకుల పందిళ్ళు కనిపిస్తాయి. పిల్లలు కలగాలన్న ఆకాంక్షతో ఎర్రని గుడ్డతో తొట్టెగట్టి ఒక చిన్న శిలను ఊయలగా ఊపుతారు.
ఒక తొట్టె లాంటిది కట్టారు. లోపల ఒక శిశువుకు ప్రతీకగా ఒక శిలను పెట్టారు, ఇలా ఊపుతారు. సో వారి కోరికలు అంటే వారి యొక్క బలమైన ఆకాంక్షను ఇక్కడ చెప్పడం అనమాట. ఇది సలేశ్వరం. ఇట్లాంటి అనేక విషయాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఇట్లా పందిర్లాగా వేశారు కదా, దేనికోసం అది?
ఇట్లా పందిరి లేకేసేది పెండ్లిళ్ళు కాని వాళ్ళకి పెండ్లి అవుతుందని.
పెళ్ళైనాక మళ్ళీ ఇక్కడికి వస్తారా?
అనుకుంటే మనం అనుకునేది సక్సెస్ అయితే రావచ్చు.
రావచ్చు.
ఆహాహా.
దాని గురించి.
చాలా ఆసక్తికరమైనటువంటి కోరికలు కోరుకోవడం, మొక్కులు చెల్లించడం ఇట్లాంటివి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇట్లా ఆకుల మీద ఇట్లా పెట్టడం ఇక్కడ మాత్రమే చూస్తున్నాము, కేవలం సలేశ్వరంలో ఇలా కనిపించింది. మామూలుగానైతే ఇవి ఇల్లు కట్టడం సంబంధించిన కోరికలు అవి. సో అక్కడ కూడా ఆకులు కనిపిస్తున్నాయి.
ఒక్కసారి ఇది ఎలా ఉంటుందో చూద్దామా? ఈ అడవి గురించిన అందాలు చూద్దాం. ఒక పక్క ఆకురాల్చే అడవి సోయగాలు, మరొక పక్కన ఆకురాల్చి దారు శిల్పాల వలె కనిపించే నగ్న వృక్షాలు, అరుణవర్ణంలో మెరిసే ఎత్తైన కొండల శ్రేణులు, కొండ చర్యల్లోంచి జాలువారే చల్లటి నీటి ధారలు, ఆ చల్లటి నీటి ధారలను తడుస్తూ ఆ నీటి ధారలే సేవిస్తూ తాగే భక్త సమూహాలు, పక్షుల కిలకిలారవాలు, లోతైన లోయల అంచుకు ఆవలి పక్కన కోట గోడల వలె పేర్చినట్టు శిలల దొంతరల కొండలు, లోయలోని చెట్లపై కనిపించే పెద్ద పెద్ద నల్లని ఉడతలు. ఇట్లా ఈ ప్రయాణం అద్భుతమే, కానీ దారి మాత్రం అత్యంత కఠినం, బరువైన పదునైన కొచ్చటి బండరాళ్ళు, పాదాలు అసలే పొందవు. అందుకే షూ తప్పనిసరి, కర్రలు కూడా తప్పనిసరే. మరొక విషయం ఏంటంటే 1973లో భారతదేశంలోనే అతిపెద్ద పులుల ప్రాజెక్టుగా ఇది ప్రసిద్ధికెక్కింది కూడా. యాత్ర ప్రమాదకరమే అయినప్పటికీ కూడా వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అంటూ వచ్చేవారు, పోతున్నాం పోతున్నాం లింగమయ్య అంటూ పోయేవారు మనకి దారి పొడవునా కనిపిస్తారు. ముఖ్యంగా కాశీ, శ్రీశైలం వంటి పుణ్యక్షేత్రాల నుండి అనేక సంఖ్యలో సాధువులు ప్రతి ఏటా దర్శిస్తారు.
నాకు వచ్చినామయ్యా.
ఏం భిక్షువులు?
నేపాల్.
నేపాల్. ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి?
శ్రీశైలం.
శ్రీశైలం. ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్.
హైదరాబాద్.
ఓకే.
దిగే జర్నీ అయితే ఇక భయంకరంగా ఉంది బండలు అయితే. సో చిన్న చిన్న పిల్లలు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు పిల్లల్ని తీసుకొని? కొల్లాపూర్, రాయచూర్. కొల్లాపూర్, మీది రాయచూరు. ఎందుకు ఈసారి తక్కువ ఉన్నారు మరి?
ఏమో ఇంకా తెలియదు సార్.
ఎండలకు భయపడ్డారులే అందరూ. ఇవైతే చాలా దారుణం, మోకాళ్ళ పర్వతం లాగా అంతకంటే ఘోరంగా ఉన్నాయి మెట్లు. ఒక్కొక్కటి మూరెడంత ఎత్తు ఉండడం చాలా ఇబ్బందికరం ఇక్కడ.
హర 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 మహాదేవ శంభో.
ఎక్కడి నుంచి వచ్చిరమ్మా మీరు? ఓపికగా ఇంత దూరం పైకెక్కిర్రు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర ఇలా అనేక రాష్ట్రాల నుండి భక్తులను నేను పరామర్శించాను. ప్రకృతి ప్రేమికులు, చరిత్ర పరిశోధకులు, జియాలజిస్టులు, ఒకరేంటి పసిపిల్లలతో సహా వచ్చి మొక్కులు తీర్చుకునే తల్లిదండ్రులు, ముఖ్యంగా యువత ఎక్కువగా కనిపిస్తారు. ఇది ప్రతి ఒక్కరూ సందర్శించే యాత్ర అని చెప్పచ్చు. అత్యంత ప్రధాన ఆకర్షణ ఏంటంటే జలపాతం చేరుకునే ముందు కేరింతలు కొడితే ప్రతిధ్వనించే లోయ సౌందర్యమే. 300 మీటర్ల ఎత్తు నుండి జలపాతం దూకితే ఆ సవ్వడి ఎంత అద్భుతమో కదా. ఈ యాత్ర లింగమయ్య దర్శనంతో ముగిసిపోదు. హృదయానికి వెలలేని అనుభూతులను ఇస్తుంది, మేధస్సును పదును పెడుతుంది. మరి అంత గొప్ప యాత్ర ఇది. ఇక దారి పొడవునా పళ్ళ రసాలు, నిమ్మరసము, అల్పాహారము అందించే ఏర్పాట్లు అక్కడి స్థానికులు చేస్తూ ఉంటారు. దర్శనం ముగించుకొని మనం వెనక్కి వచ్చినప్పుడు అన్నదానం చేసేవారు కనిపిస్తారు. ఒక 4-5 స్వచ్ఛంద సంస్థలు అన్నదానం చేస్తున్నాయి. దాదాపుగా 2 కూరలు, పప్పు, చారు, సాంబారు, పెరుగు, ఒక బెల్లపన్నము, స్వీట్ అన్నము, ఇట్లా అనేకం చిప్స్ కూడా. ఇగో ఇన్ని రకాలు పెట్టి అన్నదానం చేస్తున్నారంటే నిజంగా హ్యాట్సాప్ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ తినడానికి హోటల్స్ ఏమీ ఉండవు. ఈ ఉచిత అన్నదానాలే మనకి ఆకలిని తీరుస్తూ ఉంటాయి. అయితే కొంతమంది రాంపూర్ దగ్గర నుంచి కొద్ది దూరం వరకు ఆటోలో వెళ్ళొచ్చు. ఆటోల నుంచి నడక తప్పనిసరి. అయితే ఖచ్చితంగా ఒక్కరు ఇద్దరు పోవడానికి లేదు, ఒక ముగ్గురు నలుగురు ఒక సమూహంగా, ఒక గుంపుగా కుటుంబ సభ్యులతో వెళ్తేనే ఈ యాత్ర మజా ఉంటుంది. దారి పొడవునా కొండ చర్యల్లోంచి జాలువారే వర్షపు చుక్కలు లేదా జాలువారే నీటి ధారలను ఒడిసి పట్టుకొని తాగడం అత్యంత శ్రేయస్కరం. ఎందుకంటే ఆ దాహార్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అలసిపోతాం కాబట్టి మధ్య మధ్యలో ఆగుతూ విశ్రాంతి తీసుకుంటూ కొండ లోయల సౌందర్యాన్ని చూస్తూ ఈ యాత్రను అనుభూతి చెందాలి. చిన్న చిన్న మొక్కులు అక్కడక్కడ మనకు దారి పొడవునా కనిపిస్తాయి. రెండు కొండల మధ్య నుండి 300 మీటర్ల ఎత్తు నుండి వేగంగా జలపాతం దూకితే ఎలా ఉంటుంది? ఇదిగో ఈ సలేశ్వరం జలపాతం అదే.
సలేశ్వరం బౌద్ధుల వర్షావాసం కోసం ఇక్కడ ఆరామాలు నిర్మించినట్టుగా భావించవచ్చు. ఎందుకంటే ఇంత దట్టమైన అడవిలో ఇంత దూరంగా ప్రయాణించి ఒక జలపాత లోయలో ఆరామం కనిపిస్తుంది కాబట్టి పౌర్ణమి వేళలో మతపరమైన ఉత్సవాలు కూడా ఇక్కడ బౌద్ధంలో కనిపిస్తాయి కాబట్టి ఇది బౌద్ధుల వర్షావాసం కోసం ఒకప్పుడు ఆరామం ఇక్కడ నిర్మించబడి ఉంటుందని అనిపిస్తున్నది. మరింత లోతైన పరిశోధన జరగాలి. తర్వాత ఇక్కడ శాసనాలు కూడా పరిష్కరించబడితే తప్ప పూర్తి వివరాలు తెలియవు. జలపాత తాకిడికి కోతకు గురైన శిలలు సన్నని ఇరుకైన లోయను ఏర్పరిచాయి. ఇదిగో ఈ లోయ గుండా వెళ్ళడమే గొప్ప అనుభూతి. జలపాతం పైభాగంలో ఉన్న గుహలో ప్రధానమైన లింగమయ్యగా పిలుచుకునే శివలింగం కనిపిస్తుంది. స్థానిక చెంచులు ఇక్కడ పూజారిగా కనిపిస్తారు. ఇక గుడి దాటితే ముందు మనకి వీరభద్రుడు, గంగమ్మ కనిపిస్తాయి.
అవతార్ సినిమాలో ఇట్లా దారాలు దారాలాగా కనిపిస్తే చూసారు కదా, అట్లా ఉంది. సలేశ్వరం గుహ దగ్గరే ఉన్నాం.
అలా పైన పట్టుకొని ఇస్తలేరా నేను పైన.
ప్రతిసారి ఉన్నది, పోయినసారి పెట్టలేదని అంతే.
గుహకి లింగమంతుల ఆలయానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక కేవ్ ఉంది, ఇట్లా ఒక మెట్ల మార్గం కూడా ఉంది. అయితే మూసేశారు అది ఇప్పుడు. అత్యంత ఇరుకైన మార్గం ఇది.
చారిత్రక ఆధారాలు ఏంటి? గూగుల్లో వికీపీడియా చదివిన నిజంగానే అందులో ఉన్నట్టుగానే ఇది ఒకప్పటి బౌద్ధ ఆరామమే. బాగా కాలిన నాణ్యమైన పెద్ద పెద్ద ఇటుకలతో ఉన్న నిర్మాణం, వాటి శిఖర భాగంలో దీర్ఘవృత్తాకార ఇటుకలు, అష్టభుజి ఇటుకలు మెరిసే టెర్రకోట రంగులో కనిపిస్తాయి. ఇక చరిత్రలోకి వెళ్దాం. నాగార్జున కొండలో ఇక్ష్వాకుల కాలం నాటి కొన్ని శాసనాలు బయటపడ్డాయి. సామాన్య శకం 260 నాటి శాసనాలు. అందులో చులదమ్మగిరి అని ఒక పేరు ప్రస్తావనకు వస్తుంది. అగో ఆ చులదమ్మగిరి పైన ఆనాడు శ్రీలంక నుండి వచ్చిన బౌద్ధ భిక్షువుల కొరకు ఆరామాలు నిర్మించారట, విహారాలు కట్టించారట.
ఇక్కడ నుంచి ఇదంతా ఒకటే బ్రిక్, ఇక్కడ వరకు ఒక బ్రిక్ ఉంది చూసారా, చాలా పెద్ద బ్రిక్.
ఆ చులదమ్మగిరి ఈ సులేశ్వరం.
సో దీని నిర్మాణం చూడండి.
సులేశ్వరమే అనంతర కాలంలో శివుడు శివలింగం కారణంగా సలేశ్వరంగా మారి ఉంటుందన్నది ఒక భావన. ఇక ఇక్కడ ఇక్ష్వాకుల కాలం నాటివే ఇప్పుడు మనం చెప్పుకున్న ఇటుకలన్నీ కూడా. ఇక ఈ గుడి గోడల ఇటుకల పరిమాణం 16 బై 10 బై 3గా కనిపిస్తాయి. ఇలాంటి ఇటుకల వాడకం ఇక్ష్వాకుల కాలంలోనే ఉంది కాబట్టి ఇది అప్పటి బౌద్ధారామం అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఇంకొక గుహ ఉంది. ఆ గుహలోకి ప్రవేశం నిషిద్ధం చేశారు. వెళ్ళడానికి ప్రయత్నిస్తే సాధ్యం కాలేదు. ఇదిగో ఈ గుడిలో విష్ణుకుండిల కాలం చిహ్నం ఒకటి పూల కుండి, ఒక రాతితో చేసిన శిలాఫలకం ఆ గుడి ముందు ఉంటుందట. ద్వారబంధం పైన గడప మధ్యన గంగమ్మ విగ్రహం ఉంటుందంట. ద్వారం ముందర అటు ఇటుగా 2.5 అడుగుల ఎత్తున్న ఒక వీరభద్రుని విగ్రహం. ఇవన్నీ అక్కడ కనిపిస్తాయి కానీ చూడటానికి వీలు లేదు. ఈ గుహలో ఉన్న ఈ ఆలయంలో ఒక గోడకు బ్రాహ్మీ లిపిలో ఒక శాసనం, తెలుగులో ఒక శాసనం కనిపిస్తున్నాయి. ఈ రెండు కూడా విష్ణుకుండిల కాలం నాటి శాసనాలే అని తెలుస్తుంది. కానీ ఈ శాసనాలను ప్రింట్ తీసి కేంద్ర పురావస్తు శాఖకు పంపితే వాళ్ళు చదివి చెబితే తప్ప పూర్తి ఆధారాలు తెలియవు. అయితే విష్ణుకుండిల కాలమే అని మనం చెప్పడానికి వీలుంది.
ఇక స్థల మహత్యం అనే ఒక ప్రాచీన తెలుగు క్షేత్ర మహత్యం కావ్యాలలో సలేశ్వరాన్ని రుద్రకుండంగా పిలిచారు. అంటే మనం ఇప్పుడు ఈ యాత్ర అంతా రుద్రకుండం యాత్ర అనొచ్చు. దీనికి ఈశాన్యాన మల్లెల తీర్థం అనే ఒక జలపాతం ఉంది. దీన్ని విష్ణుకుండంగా పిలుస్తారు. పశ్చిమాన గల లొద్ది అనే ఒక జలపాతం ఉంటుంది. దీన్ని బ్రహ్మకుండంగా పిలుస్తారు. ఇదిగో ఈ విష్ణుకుండిన రాజులు ఈ ప్రాంతం నుంచే ఎదిగి వచ్చారు కాబట్టి ఈ పేరు పెట్టుకున్నారు. ఈ విషయాన్ని ప్రముఖ చరిత్రకారుడు బిఎన్ శాస్త్రి నిరూపించారు. సామాన్య శకం 13వ శతాబ్దం కాలం నాటి మల్లికార్జున పండితారాధ్యుడు తన రచనలో ఈ సలేశ్వరం గురించి చెప్పాడు. శ్రీ పర్వత క్షేత్ర మహత్యము, పండితారాధ్య చరిత్రలో ఇవి కనిపిస్తాయి. పాల్కుర్కి సోమనాథుడు వర్ణించినట్టుగా కూడా తెలుస్తుంది. 17వ శతాబ్దంలో మహారాష్ట్రకు చెందిన ఛత్రపతి శివాజీ ఇక్కడ ఆశ్రయం పొందినట్లు తెలుస్తుంది. ఇలా ప్రతి ఒక్కరిని ఈ ఆలయం ఆకర్షిస్తుంది. ఇక తెలంగాణ టూరిజం ఫరహాబాద్లో అటవీ తనిఖీ కేంద్రం వద్ద జంగల్ సఫారీ మరియు ట్రెక్ను అభివృద్ధి చేస్తున్నది. ఇది ప్రతి ఎండాకాలం ఏప్రిల్ నెలలోనే జరుగుతుంది. అది కూడా అర్ధరాత్రులలో. ఎప్పుడు బయలుదేరాలంటే అర్ధరాత్రి బయలుదేరాలి. ఉదయం 6:00కల్లా 7:00కల్లా జలపాతం వద్ద ఉండాల్సిందే. ఇంకా ప్రధానంగా జలపాతం పైన చంద్రుడి కిరణాలు సోకి ఆ వెలుతురు శివలింగంపై పడుతుందని చెప్తారు. ఆ సమయంలో స్నానాలు చేసి శివుణ్ణి దర్శించుకోవడం ఉత్తమం అని చెప్తారు. నిజానికి ఇలా చెప్పడం వెనుక కారణం ఏమిటంటే ఇది కేవలం ఆ ఎండలు దండిగా కొట్టే కాలం, బండలు వేడి ఎక్కువగా ఉంటాయి, నడవడానికి అనుకూలంగా ఉండదు, అలసిపోతాం కాబట్టి అర్ధరాత్రులలోనే ఈ దర్శనం మంచిది. ఇక సలి అంటే లోయ, అందుకే ఇది సలేశ్వరంగా మారింది.
అట్లా లేయర్ లేయర్గా ఈ గుట్ట ఫామ్ అవడం అంటే జియాలజిస్టులను ఎక్కువగా ఆకర్షించే సలేశ్వరం అని చెప్పొచ్చు.